నమస్తే, welcome to red T V. నేను మీ అలీ. Nellore జిల్లా వెంకటేశ్వరంలో ఘటన మరొక ముందరే మరో ఘటన Nellore జిల్లాలో చోటు చేసుకునింది. అయితే ఇలాంటివి అన్నీ జరుగుతున్నాయి, కానీ అధికారులు, పోలీసులు ఈ వాళ్ళకి చెప్పినా కానీ పట్టించుకొని పరిస్థితిగా ఉంది. అయితే ప్రస్తుతం Nellore జిల్లా చింతరెడ్డిపాలెం దగ్గరలో ఉన్న ప్రాంతంలో ఈ ఘటన అత్యాచారం అనేది జరిగింది. అయితే ప్రస్తుతం వాళ్ళ తల్లిదండ్రులు మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అన్న చెప్పండి, అసలు ఏం జరిగింది?
సార్, మా పాపకి పదహారు సంవత్సరాల వయసు సార్. మా పాపని గోడ పెంచిలి అనే అబ్బాయి పాడు చేశారు సార్. ఆ అబ్బాయి ప్రోత్సాహంతో కూడా ఇది జరిగింది సార్. ఈ అబ్బాయి అమ్మ మా పాపని బీడుపడ్డ ఇంట్లోకి పంపించి గత కొంతకాలం నుంచి కూడా జరుగుతుందని చెప్పి మా పాప తెలియపరిచింది సార్. మేము మా పాపని అడిగినాక ఇది ఈ మూడు రోజుల క్రితం మేము ఈ కేసు ఇచ్చే ముందు పోలీస్ స్టేషన్లో కేసు ఇచ్చే ముందు మా పాప ఒంటి గంట టైం నుంచి మధ్యాహ్నం కనబడకంట అయిపోయింది సార్. కనబడకంట అయిపోయినాక మా పాతిళ్ళు వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇల్లు వాళ్ళు నివాసం పద్మమ్మ గోడ పెంచిలేయ గోడ పెంచిలేయ కొడుకు నివాసం చేసే ఇంటి పక్కనే సార్ మా పాతిళ్ళు. అక్కడి నుంచి మేము ఏరే ఇల్లు మారున్నాం సార్. అక్కడికి ఏమన్నా మా పాప ఇల్లు ఉందని చెప్పి ఎదుర్కొంటా అక్కడికి వెళ్ళాం సార్.
వాళ్ళు మీకు బంధువులు అవుతారా?
బంధువులు కాదు సార్, కాకపోతే మా కులస్తులే సార్ వాళ్ళు. అక్కడికి వెళ్ళినాక మా ఒంటి గంట నుంచి మా పాప కనపడలేదు సార్. తర్వాత అక్కడ ఎక్కడ ఎతికినా మా పాప కనపడలేదు సార్. తర్వాత ఆ పెంచిలి భార్య పెంచిలి అక్కడే రోడ్లోనే ఉన్నారు సార్. పెంచిలి గారిని పిలిచి అడిగాను సార్, మా పాప కనబడడం లేదు, ఇట్లా ఏమన్నా వచ్చిందని చెప్పి అడిగాను సార్. రాలేదని చెప్పారు సార్. అప్పటికి వీళ్ళు ఆ బీడుపడ్డ ఇంట్లో ఆ బిడ్డని నిర్బంధించున్నారంట సార్. నీతో మాట్లాడాలంటున్నాడు పెంచిలే అని చెప్పి పంపించారంట సార్ పద్మమ్మ. అప్పుడు తర్వాత వచ్చి మా పాప వచ్చే లోపల పది పదకొండు అయింది సార్ ఇంటికి. ఆ ఇంటికి వచ్చినాక వాళ్ళ అన్న చేయి చేసుకుని దెబ్బ కొట్టాడు సార్. ఇప్పుడు దాకా అక్కడ నిన్ను ఎక్కడెక్కడ ఎతుకుతా ఉన్నామని చెప్పేసి. తర్వాత కొట్టినాక ఇట్లా గోడ పెంచిలి ఆ అమ్మ పద్మమ్మ ఆ పక్కన వాళ్ళ ఇంటి పక్కన బీడుపడ్డ ఇంట్లోకి ఆ గోడ దాటి పంపించింది మమ్మల్ని. ఆ ఇంట్లోనే ఉండండి, మిమ్మల్ని మళ్ళీ వాళ్ళు ఇల్లు మీ నాయన ఎతకుతా ఉండరు, మళ్ళీ వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చారంటే మిమ్మల్ని చూసేస్తారని చెప్పేసి అక్కడ వాళ్ళని నిర్బంధించిందాడు సార్. తర్వాత మా పాప ఇంటికి వచ్చినాక ఆ అబ్బాయి పాడు చేశాడని కూడా చెప్పింది సార్. ఇట్లే తరచుగా కూడా గోడ పెంచిలి భార్య పద్మమ్మ అప్పుడప్పుడు కూడా వీళ్ళని మా పాప వాళ్ళ ఇంటికి పోతా వస్తూ ఉండేదంట సార్. వాళ్ళ వాళ్ళ పాప మా పాప వయసు ఉంటే చదువుకునే పాప ఏదైనా చెప్పించుకునే దానికని పోతా వస్తుండేదంట సార్. మేము మేమైతే మాకు ఇవన్నీ మాకు గమనించలేదు సార్. ఇది వరకు కూడా తరచుగా ఇట్లే పంపించేదంట సార్ ఆ ప పద్మమ్మ అని సార్. మాకు ఈ ఆ ఒంటి గంట నుంచి పది పదిన్నరకు రా రానప్పుడు ఈ విషయం పూర్తిగా తెలిసింది సార్. అప్పుడు దాకైతే మాకు ఈ విషయం మేము కనుక్కోలేకపోయాం సార్. ఈ చేసే విధానాలంతా ఇట్లా మా పాపని అత్యాచారం చేసిన చేపించిన పద్మమ్మ గారిని, అత్యాచారం చేసిన గోడ పెంచలేని వాళ్ళని కఠినంగా చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయమని కోరుతున్నాం సార్.
అదే ఈ యొక్క కేసులో ఎవరైనా రాజకీయ నాయకుల ఒత్తిడి ఏమైనా ఉందా మీకు?
సార్ ఇప్పుడు టైలర్ సేనయ్య అని చెప్పేసి కృష్ణారెడ్డిపాలెంలో ఉన్నారు సార్, నక్కా శ్రీనివాసులు అని చెప్పేసి. వీనైతే నాకు అధికారులు పోతబలం ఉంది అని చెప్పి మమ్మల్ని పోలీస్ స్టేషన్ కాడ కూడా చాలా చాలా మందిని తీసుకొచ్చి మమ్మల్ని ఒకరంతా భయకాంతులు చేశారు సార్. మీరు ఒప్పుకోండి, ఒప్పుకోకపోతే ఇబ్బంది అవుతుంది, మేము కోటంరెడ్డి సీతారెడ్డి చేత కూడా కావాలంటే పోలీస్ స్టేషన్ ఫోన్ చేపిస్తాం, నీతో కూడా కావాలంటే మాట్లాడిపిస్తామని చెప్పారు సార్. మేము దానికి అంగీకరించలేదు సార్. దానికి అంగీకరించిన దానివల్ల మమ్మల్ని కూడా కొంత నక్కా సేనయ్య అనే వాళ్ళు కూడా కొంచెం మమ్మల్ని భయకాంతులు చేశారు సార్. వాళ్ళ వల్ల కూడా మేము కొంచెం ఒత్తిడికి గురి అవుతున్నాం సార్.
అయితే మీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారా?
సార్ మా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో కూడా మాకు అండాదండలు ఉన్నాయని చెప్పి వాళ్ళు మమ్మల్ని ఒత్తిడి చేసి భయ మమ్మల్ని భయపెడుతున్నారు సార్.
మీరు శ్రీధర్ రెడ్డి గారికి ఏమంటారు మీ మీడియా ముందర?
సార్ శ్రీధర్ రెడ్డి గారు దయచేసి న్యాయం ఉండే పక్కనే న్యాయం చేయండి సార్, అన్యాయం చేయొద్దు సార్. ఇలాంటి అన్యాయము ప్రతి నా బిడ్డకే కాదు సార్, ప్రతి బిడ్డకి జరగనీకంటే మీరు ఒక ఎమ్మెల్యేగా ఉండి ఒక న్యాయం చేయండి సార్. ఇట్లా మాకు అన్యాయం జరుగుతుంది సార్.
Nellore రూరల్ పరిధిలో మైనర్ బాలిక మీద ఆమె ఎనిమిదో తరగతి చదువుతున్నప్పటి నుంచి పలుసార్లు అత్యాచారం జరిగిందని చెప్పి ఆమె ఇంట్లో కుటుంబ సభ్యులకు తెలియజేశారు. ఇప్పుడు ఆమె వయసు పదహారు సంవత్సరాలు. గత మూడు సంవత్సరాలుగా ఎవరైతే అక్యూజ్డ్ ఆమె పైన పలుసార్లు అత్యాచారానికి పాల్పడ్డాడో.